నమో తస్స భగవతో అర్హతో సమ్మా సంబుద్ధస్స. ఈరోజు మనం ఘోషితుడి గురించి చెప్పుకుందాం. అప్పట్లో ఉన్న వాళ్ళలో ఒక ఉపాసకుడు అనమాట ఘోషికుడు. స్వదేశం కరువులో ఏర్పడడంతో ఒక గృహస్థుడు తన భార్యతో దేశం వదిలి సుభిక్షంగా ఉన్న ఒక పరదేశంలోని ఒక సరిహద్దు గ్రామం చేరుకున్నాడు. అక్కడకు వారు ఎంతో ఆకలితో చేరుకున్నారు. ఒక గొల్లవాని ఇంటి ముందు సొమ్మసిల్లి పడిపోయారు. ఇక అతడు ఆ ఇంటి యజమాని ఎవరైతే ఉన్నారో వారికి ఉపచర్యలు చేసి కొంచెం ఆహారం అందించాడు. ఆకలితో వాళ్ళు ఎంతో కంగారుగా అతిగా తినడం వల్ల ఆ బాటసారి మరణించాడు. అతని భార్య ఆ ఇంట్లోనే పని మనిషిగా ఉండిపోయింది. ఇక ఆ చనిపోయిన బాటసారి ఆ ఇంటిలోనే ఒక కుక్క పిల్లగా జన్మ పునర్జన్మ పొందాడు. ఆ కుక్క పిల్ల ఎంతో విశ్వాసంతో ఆ యజమానిని సేవిస్తూ పెద్దదయింది. ఆ గొల్లవాడు ఎంతో ధార్మికుడు. ఒక ప్రత్యేక బుద్ధునికి ప్రతిరోజు భిక్ష ఏర్పాటు చేసేవాడు. ఒకరోజు అతనికి జబ్బు చేయడంతో ప్రత్యేక బుద్ధునికి అంటే బుద్ధుణ్ణి తీసుకురావాల్సిందిగా ఆ కుక్కను పంపుతాడు. ఆ కుక్క ప్రత్యేక బుద్ధుని సగౌరవంగా ఇంటికి తీసుకుని వచ్చింది. ఆ రోజు నుండి ప్రతిరోజు ఆ కుక్కే ఆ ప్రత్యేక బుద్ధుణ్ణి ఇంటికి తీసుకొని వచ్చేది. అడవి దారిలో ఏ దుష్ట జంతువు ప్రత్యేక బుద్ధునికి హాని చేయకుండా ఉండాలనే ఆలోచనలతో బాగా మొరుగుతూ ముందుకు నడిచేది. ఒకరోజు ఆ ప్రత్యేక బుద్ధుడు చారిక కోసం ఆయన వేరే చోటికి వెళ్ళిపోయాడు. ఆ కుక్క ఆయన కోసం చూసి చూసి దిగులుతోటి అది చనిపోయింది. అంటే ప్రత్యేక బుద్ధుడికి ప్రతిరోజు అలవాటు అయిపోయింది. ఇంకా ఆయన అక్కడి నుంచి వెళ్ళిపోవడంతో దిగులుతోటి చనిపోయింది. అలా ప్రత్యేక బుద్ధునితో ఉన్న మైత్రి కారణంగా, ఆయనకు సహాయం చేసిన పుణ్యం కారణంగా ఆ కుక్క తర్వాత తావతింస దేవలోకంలో జన్మించి ఆ తదనంతరం కోసంబిలోని ఘోషకునిగా జన్మించాడు. మనం కొన్నిసార్లు ఘోషితారామం అని కూడా వింటూ ఉంటాం. అయితే కోసంబిలో ఒక వైశ్యకు ఒక బాలుడు జన్మించాడు. కానీ ఆ వేశ్య పసిబిడ్డను కుప్పతొట్టిలో పడివేసింది. ఆ త్రోవని పోయే ఒక బాటసారి ఆ పసిబాలుణ్ణి అక్కున చేర్చుకున్నాడు. ఇంటికి తీసుకొని వెళ్ళి అతని ఆలనా పాలన చేయసాగాడు. కోసంబి కోశాధికారికి సంతానం కలగలేదు.
అతడు ఒకరోజు ఈ బాలుని చూసి, అతని శారీరక చిహ్నాలు చూసి గొప్పవాడు అవుతాడని తెలుసుకొని ఆ అబ్బాయిని దత్తత చేసుకొని ఘోషకుడని నామకరణం చేశాడు. కొన్నాళ్లకు ఆ కోశాధికారి భార్య గర్భవతి అయింది. ఒక మగబిడ్డకు జన్మనిచ్చింది. అప్పటి నుండి ఆ కోశాధికారి ఘోషకుణ్ణి వదిలించుకోవాలని చూశాడు. అంటే ఇంకా వాళ్ళకి సొంత బిడ్డ కలిగాడు కదా, ఇంకా ఈ ఘోషకుణ్ణి వదిలిపెట్ట వదిలించుకోవాలని చూశారు. పెంపుడు కొడుకును చంపాలని కుట్ర పన్నసాగాడు. కాళీ అనే బానిస పరిచారికను ఆ పని మీద నియమించాడు. కానీ ఆ కాళీ అనేవాడు చేసిన ప్రయత్నాలన్నీ కూడా విఫలమయ్యాయి. ఇక ఘోషకుని పూర్వ పుణ్యం ఫలితంగా అతని పుణ్యం అంతా కూడా అతన్ని రక్షిస్తూ వచ్చింది. ఒకరోజు ఆ కాళీ ఘోషకుని మీద పడే విధంగా ఒక బండి చక్రాన్ని దొర్లించింది. కానీ ఆ బాలుని సమీపించేసరికి అది పల్లంలోకి దొర్లుతూ వెళ్ళి పడిపోయింది. కానీ కాళీ అంటే ఆ పనిపిల్ల మరో కుతంత్రం చేసింది. ఘోషితుడు విడిచిన దుస్తుల్లో అతని మొలదోవతిని తీసుకొని వెళ్ళి ఒక విషనాగుకు వాసన చూపించింది. ఇక దానికి ఘోషకుని కాటుకు వేసే విధంగా శిక్షణ ఇచ్చింది. ఒకరోజు దానిని ఘోషితుని పైకి వదిలింది ఆ సర్పాన్ని. కానీ ఆ సర్పం వెళ్ళి ఆ కాళీ కొడుకుతో అంటే కాళీ కొడుకునే కాటు వేసింది. కారణం ఏంటంటే అప్పుడు కాళీ కొడుకు ధరించింది ఘోషితుని పాత పంచెనే అనమాట. ఆ పంచ కాళీ ఆ నాగుకి వాసన చూపించింది. ఇక ఘోషకుని తల్లి ఆ పంచెను కాళీ కొడుక్కి దానం చేయగా ఇంకా ఆ రోజు అతడు దాన్ని ధరించాడు. దాంతో ఆ నాగు అంటే ఆ సర్పము కాళీ కొడుకుని కాటు వేసింది. మరోసారి ఆమె ఒక కోడిపుంజు కాలికి విషపు కత్తిని కట్టి ఆడుకునే ఘోషకునిపైకి వదిలింది. కానీ ఘోషకుడు ఆ సమయంలో ఒక కర్ర బిళ్ళ ఆట ఆడుకుంటూ ఉన్నాడు. ఎడమ చేతితో కర్ర బిళ్ళను ఎగరవేసి కుడి చేతితో కర్రతో అంటే కుడి చేతిలోని కర్రతోటి ఆ బిళ్ళను శక్తి కొలది బాదాడు. ఆ కర్ర బిళ్ళ మహావేగంగా దూసుకొని పోతూ అతని మీదికి వచ్చే ఆ కోడి పుంజికి తగిలింది. ఆ దెబ్బకు అది బెదిరిపోయి అక్కడి నుంచి పారిపోయింది. సో చివరికి అది వెళ్తూ వెళ్తూ ఆ కాలి మీదకే దూకింది. దాంతో దానికి కాలికి కట్టిన విషపు కత్తి ఆ కాలి గుండెలోకి గుచ్చుకుంది. ఇక ఆమె అరుస్తూ రోదన చేస్తూ మరణించింది. అంతటితో ఊరుకోకుండా ఆ కోశాధికారి ఈ ఘోష ఘోషకుణ్ణి హత్య చేయించడానికి ఒక కుమ్మరి వానితోటి వెయ్యి బంగారు నాణ్యాలకు ఒప్పందం చేసుకున్నాడు. ఆ పథకం ప్రకారం ఒకరోజు సాయంకాలం ఘోషకునికి కొన్ని నాణ్యాలు ఇచ్చి వాటిని కుమ్మరికి ఇచ్చి అంటే ఇచ్చి రమ్మని పంపించాడు. దారిలో ఘోషకుని తమ్ముడు గోళీలాట ఆడుతూ కనిపించాడు. తమ్ముడు ఆటలో ఓడిపోయే స్థితిలో ఉన్నాడు. అప్పుడు ఆ సొమ్మును తమ్మునికి ఇచ్చి కుమ్మరి ఇంటికి పంపాడు. తమ్ముని గెలుపు కోసం తాను ఆటలో పాల్గొన్నాడు. వస్తువు తెచ్చిన వాడే ఘోషకుడని భావించిన కుమ్మరి ఆ బాలుని చంపి చీకటి పడినాక శవాన్ని ఒక పాడుబడ్డ బావిలో పడవేశాడు. ఈ విధంగా కోశాధికారి దుష్ట ప్రయత్నం సొంత బిడ్డనే కబలించి వేసింది. దాంతో అతడు బాలునిపై ఇంకా కసి పెంచుకొని సమయం కోసం ఎదురు చూస్తూ కొంతకాలం ఏ ప్రయత్నం చేయలేకపోయాడు. ఇక దినదిన గండం నూరేళ్ల ఆయుష్గా ఘోషితుడు యుక్త వయస్కుడు అయ్యాడు. అప్పుడు ఆ కోశాధికారి తన వంద గ్రామాల అజమాయిషీ చేసే ఒక స్థాయికుని వద్దకు శిక్షణ కొరకు ఘోషకుణ్ణి పంపించాడు. పంపిస్తూ ఘోషకుణ్ణి చంపవలసిందిగా ఒక సందేశాన్ని రహస్య భాషలో ఆ లేఖపై వ్రాసి పంపాడు. ఘోషకుడు ఆ లేఖను తీసుకొని శిక్షణ తీసుకునే ఉత్సాహంతో బయలుదేరాడు. త్రోవలో ఒక గ్రామాధికారి ఇంట బస చేశాడు. ఆ గ్రామ అధికారి కూతురు ఘోషకుని తేజస్సు చూసి ప్రేమలో పడింది. ఇక ఆమె ఆ లేఖను విప్పి చూసింది. ఆ రహస్య భాష తెలిసిన ఆ యువతి అంటే ఆమెకు అది ఆ లేఖను తీసి చదవగానే ఆ భాష అర్థమైపోయింది. సో ఇక ఆ యువతికి అర్థమవటంతో కోశాధికారి కుట్రను కనిపెట్టి ఆ లేఖకు బదులు మారు లేఖను రాసింది. ఆ లేఖలో ఏం రాసిందంటే, ఘోషితునికి చక్కని శిక్షణ ఇవ్వవలసిందిగా అని ఎవరైతే ఆ ఊరికి పెద్ద ఉన్నాడో అతని కూతురు ఇంకా రాసింది ఏమనంటే, తన కూతురినిచ్చి వివాహం చేయవలసిందిగాను, తన వారసుడినిగా మొత్తం సంపదను అప్పచెప్పవలసిందిగాను, ఏడు అంతస్తుల భవంతిలో సకల మర్యాదలు చేయవలసిందిగా అని ఆజ్ఞను జారీ చేస్తూ ఆ లేఖలో రాసింది. ఇక ఘోషితుడు తర్వాత రోజు ఆ మారు లేఖతో ఆ స్థాయికుని, అంటే ఆ పెద్ద ఉన్నాడు కదా, వంద ఊర్లకు పెద్ద, అతని దగ్గరికి వెళ్ళాడు. ఆ లేఖను చదివిన స్థాయికుడు ఘోషితునికి చక్కని శిక్షణ ఇచ్చాడు, గౌరవంగా ఆదరించాడు. ఇంకా పిల్లనిచ్చి పెళ్లి చేశాడు. ఎన్నాళ్లకు ఘోషితుని చావు కబురు రాకపోయేసరికి ఒక రహస్య వ్యక్తిని, అంటే స్పైల్ అంటారు కదా, అటువంటి వ్యక్తిని పంపిస్తాడు విషయం తెలుసుకొని రమ్మని. పెండ్లి వార్త విని అతడు ఆశ్చర్యపోయాడు. ఇంకా మంచం పట్టాడు. అవసాన దశలో ఘోషకుణ్ణి పిలిపించాడు. వారసత్వం నుండి తప్పించే వాంగ్మూలం ఇవ్వాలి అని నిశ్చయించుకున్నాడు. కానీ ఘోషకుడు నా వారసుడు కాడు అనే వాక్యం పూర్తి కాకుండానే ఘోషకుడు నా వారసుడు అని పలికి ప్రాణాలు వదిలాడు. దాంతో ఘోషకుడు కోశంబికి ఆ కోశాధికారి అయ్యాడు. తనకు సహాయం చేసిన గ్రామ అధికారి కూతుర్ని కూడా వివాహం చేసుకున్నాడు. ఇంకా ఘోషితుడు ధార్మికునిగా పేరుగాంచాడు. దాన ధర్మాలను చేయటంలో పుణ్యపారమితులను వృద్ధి చేసుకుంటూ పోయాడు. తన జీవితంలో జరిగిన ఘటనలను దృష్టిలో ఉంచుకొని అనాథ పిల్లలకు చాలా ఆసరాగా నిలిచాడు. అన్నదాన సత్రాన్ని నిర్మించాడు. పూర్వజన్మలో ప్రత్యేక బుద్ధునితో మైత్రి కారణంగా బుద్ధ భగవానుని ధర్మానికి ఈ విధంగా ఆకర్షితుడయ్యాడు. ఘోషకునికి ఇద్దరు స్నేహితులు ఉండేవారు. వారు ఒకరు కుక్కుటుడు, ఇంకా పవారియుడు. వీరిద్దరూ హిమాలయాల నుండి వచ్చిన ఎందరో సన్యాసులకు ఆతిథ్యమిస్తూ ఉండేవాళ్ళు. ఒకరోజు కొందరు సన్యాసులు అనాథ పిండికుడి ఇంట్లో సేవ చేసే ఒక వృక్షదేవత ద్వారా బుద్ధుడు ఉదయించాడు, అంటే బుద్ధుడు ఈ భూమిపై ఉదయించాడని తెలుసుకొని ఆయన్ను కలుసుకునేందుకు వెళ్ళుచున్నామని ఆ కుక్కుట మిత్రులకు తెలియచేశాడు. ఇంకా కుక్కుటుడు ఘోషితునితో ఈ విషయం తెలుపగా బుద్ధుని కోశంబి ఆహ్వానించవలసిందిగా తన మిత్రుల్ని కోరాడు. వారి ఆహ్వానం పైన బుద్ధుడు కోశంబికి వచ్చాడు. ఘోషకుడు భగవానుని కోసం కోశంబిలో ఒక ఆరామాన్ని నిర్మించాడు. అదే గోషికారామం అంటారు, ఘోషితారామం అని కూడా అంటారు. ఈ ఘోషితారామం భగవానుని ఎన్నో బోధనలకు నిలయమై ఉందన్నమాట. అక్కడ నివసించే కోశంబి భిక్షువులు ఎన్నో వివాదాల వల్ల ప్రఖ్యాతిగాంచారు. మనకి కొన్ని చోట్ల కనపడుతూ ఉంటుంది కోశంబి భిక్షువులు ఎన్నో వివాదాలను సృష్టించేవారు అని. ఒకసారి ఘోషితారామంలోని దమ్మ భిక్షువులకు ఇంకా వినయ భిక్షువులుగాను విడిపోయారు. అంటే దమ్మం తెలిసిన వారు, అంటే సుత్త పీఠిక తెలిసిన వారు దమ్మ భిక్షువులు అని పిలిచేవారు, వినయ పీఠిక తెలిసిన వారిని వినయ భిక్షువులు అని పిలిచేవారు. వారు వేరువేరుగా విడిపోయి వివాదాలకు దిగారు. ఇక వారు చివరకు బుద్ధుని మాట కూడా వినలేదు. దాంతో బుద్ధుడు వారిని విడిచి ఒంటరిగా ఒక పారిలేయక అనే అరణ్యానికి వెళ్ళి ఏకాంతంగా గడపసాగాడు. అక్కడ ఆయనకు పాయలేయక అనే ఏనుగు ఇంకా కోతి సేవలు అందించాయి. ఘోషితారామంలోనే చెన్న భిక్షువుకి భగవానుడు ఉక్కే పనియకమ్మ విధించాడు. చెట్లు నరికినందుకు చెన్న భిక్షువుకి ఇక్కడే బ్రహ్మదండ విధించబడింది. ఇంకా అతడు మాట వినని వాడు కాబట్టి బ్రహ్మదండం విధించబడింది. బ్రహ్మదండ అంటే అతనికి ఏ భిక్షువులు అతనితోటి మాట్లాడకూడదు, అతడికి సలహాలు ఇవ్వకూడదు, అతనితో కలిసి ఉండకూడదు, ధమ్మాన్ని బోధించకూడదు, ధమ్మాన్ని బోధించకూడదు అని కాదు మాట్లాడకూడదు అని అతడికి చెన్న అనే భిక్షువుకి బ్రహ్మదండం అనేది విధించబడింది. చెన్న ఎవరంటే భగవానుడు సిద్ధార్థుడిగా ఉన్నప్పుడు అతడి సారథిగా ఉన్నాడు ఈ చెన్నుడు అనమాట. కొంచెం అహంకారం ఎక్కువగా ఉండేది. నేను సిద్ధార్థుడికి స్నేహితుడిగా ఉన్నాను, బుద్ధుడికి చాలా దగ్గర వాడిని అని కొంచెం అహంకారం ఉండింది. దానిచేత ఎవరి మాట లెక్క చేసేవాడు కాదు. అందుచేత చివరికి అతడికి భగవానుడు పరినిర్వాణం చెందే సమయంలో ఈ బ్రహ్మదండం అనేది అతడికి విధించడం జరిగింది. ఆ ఆరంభంలోనే దేవదత్తుడు బింబిసారుని పుత్రుడైన అజాతశత్రువునితో కలిసి బుద్ధుని హత్యకు పథకం వేశాడు. ఈ విషయం కుకుత అనే దేవపుత్రుడు మహామొగ్గలాన తేరునికి తెలియపరచగా ఆ విషయం భగవాన్ని వరకు చేరింది. ఆనందుడు ఎన్నోసార్లు అక్కడ ధర్మాన్ని ప్రవచించాడు, అంటే చెప్పాడు. అక్కడి నుండే ఒక భిక్షునికి అనిత్య ధర్మం గురించి తెలుపడంతో ఆమె తన జబ్బు నుండి కోలుకుంది. ఇంకా ఘోషితునికి, ఉన్నాబునికి, ఇంకా బద్దాజీకి ఆనందుడు ఆ ఆరామంలోనే ధర్మాన్ని బోధించాడు.
ఉదాయి తేరునికి ఆనందుడు విజ్ఞానం గురించి బోధించాడు. ఉదాయి భిక్షువు అతడు కూడా ఎన్నోసార్లు ఇక్కడ ఎంతో పెద్ద సమూహాలుగా ఉన్న ప్రజలకు ఆమోదయోగ్యంగా ధర్మాన్ని ఉపదేశించాడు. అంతమందికి సమ్మతంగా ధర్మం ఉపదేశించడం కష్టతరమైన నైపుణ్యమని ఆనంద తేరుడు భగవానుని ముందు ఉదాయి తేరుణ్ణి ప్రశంసించాడు. ఇంకా దాసక తేరుడు ఎక్కువ కాలం ఈ ఆరామంలోనే ధర్మాన్ని బోధించాడు. కోసంబి రాజు అయిన ఉదయనుడు ఈ ఆరామంలోనే బుద్ధ భగవానుణ్ణి దర్శించాడు. ఇంకా బద్దవత్తియ అనే నగరంలో బద్దవత్తుడు అనే ఒక వ్యాపార అంటే శ్రేష్ఠి ఉండేవాడు, వ్యాపారస్తుడు. ఆయనకు శ్యామ అనే పుత్రిక కలిగింది. ఆ ఏడాది ఈ భద్రావతి నగరంలో ఉపద్రవం ఏర్పడింది. నగరమంతా ఒక మహమ్మారి అంటువ్యాధి వ్యాపించింది. ఒక్కొక్కరు మరణించసాగారు. కొందరు నగరం విడిచి దూరంగా వలస వెళ్ళసాగాడు. ఇక భద్రవతుడు తన భార్యను కుమార్తెను తీసుకుని కోసంబి వచ్చాడు. అక్కడ ఘోషితుని ఆధ్వర్యంలో ఒక సత్రం వద్ద అన్నదానం జరుగుతూ ఉంది. ఈ భద్రవతుడు ఇంకా అతని భార్య జబ్బు బారిన పడటంతో ఆ శ్యామ కూతురు ఎవరైతే ఉన్నారో ఆమె ఆహారం కొరకు సత్రం వరకు వచ్చి మూడు ముద్దలు అడిగి పెట్టించుకొని వెళ్ళింది. రెండవ రోజు రెండు ముద్దలను అడిగి పెట్టించుకొని వెళ్ళింది. మూడవ రోజు ఒక్క ముద్దను మాత్రమే అడిగింది. అది గమనించిన మిత్రుడనే ఆ సత్రపు అధికారి, అంటే ఆ మిత్రుడనేవాడు, అమ్మాయి, ఓ అమ్మాయి, ఈరోజు తెలిసిందా నీ పొట్టకు ఎంత సరిపడిందో, నిన్న మొన్న ఎక్కువ మెక్కావు కదా, అంటే ఎక్కువగా ఆహారం తీసుకున్నావు అని హేళన చేశాడు. అప్పుడు ఆ శ్యామ ఇలా అంటుంది, అయ్యా, మొన్న మా నాన్నకు ఒక ముద్ద, మా అమ్మకు ఒక ముద్ద అడిగి తీసుకెళ్ళాను. నిన్న మా అమ్మకు ఒక ముద్ద, ఇంకా నాకు ఒక ముద్ద మాత్రమే అడిగి తీసుకెళ్ళాను. ఈరోజు నేను మాత్రమే మిగిలాను, అంటే వాళ్ళిద్దరూ చనిపోయారు సో అని చెప్పింది. అది విన్న మిత్రుడు ఎంతో బాధపడి ఆమెను క్షమించవలసిందిగా కోరాడు. ఆ శ్యామ ముఖంలో తేజస్సును, నిజాయితీని గమనించిన ఆ మిత్రుడు ఆ బాలికను తన ఇంటికి తీసుకెళ్ళి వెళ్ళి సంరక్షించసాగాడు. ఇంకా ప్రతిరోజు జరిగే అన్నదానంలో శ్యామ తన వంతు సహాయం అందిస్తూ అందరికీ సహాయం చేస్తూ అక్కడే ఉండిపోయింది. సో ఎంతోమంది ఆహారం కోసం అక్కడికి ఒక్కసారిగా నెట్టుకోవడంతో అంత గందరగోళంగా ఉండేది. చివరిలో కొందరికి అన్నం అందేది కాదు. ఇది చూసిన శ్యామ చాలా వ్యాకుల పడింది. బాగా ఆలోచించి అందరూ వరుసలో నిల్చొని దానం గ్రహించే విధంగా ఒక కంచెను వేయించింది. ఇంకా ఆ రోజు నుండి ఏ గందరగోళం లేకుండా మౌనంగా అన్నదానం జరిగింది. నిశ్శబ్దంగా అన్నదానం జరుగుతుందని గ్రహించిన ఆ సత్రం యజమాని ఘోషకుడు మిత్రుని కారణం అడిగాడు, ఇలా చేసింది ఎవరు అని. ఇంకా ఆ అధికారి మిత్రుడు అతనికి శ్యామ గురించి వినిపించాడు. అంటే ఆమె జరిగిన స్టోరీ గురించి చెప్తాడు. ఇంకా ఆ ఘోషకుడు ఆ శ్యామను దత్తత తీసుకొని శ్యామావతి అని పిలువసాగాడు. ఆ శ్యామావతికి యుక్త వయసు వచ్చేసరికి ఆమె సద్గుణాలు ఉదయన అనే మహారాజు చెవిన పడ్డాయి. అంతే, ఇంకా ఆ మహారాజు శ్యామావతిని వివాహం చేసుకున్నాడు. ఆమె కచ్చు ఖజ్జుత్తర అనే ఒక పూలు అమ్ముకునే సేవకురాల ద్వారా భగవాన్ని ద గురించి విని ధర్మం పట్ల ఆకర్షితురాలైంది. అంటే శ్యామావతి వివాహన అనంతరమే ఘోషితుడు ధర్మం పట్ల ఆకర్షితుడై ఈ ఘోషితారామాన్ని నిర్మించి సంఘానికి దానం చేశాడని మనకు తెలుస్తుంది. కాకపోతే ఇవన్నీ కొంచెం స్టోరీస్ కాబట్టి ముందు వెనక అవుతూ ఉంటాయి. ఇక శ్యామావతి ద్వారా ధర్మం పట్ల శ్రద్ధ చూపిన ఉదయనుడు భగవానునికి ఆయన సంఘానికి భోజన దానం చేసేవాడు. ఇక భగవానుని బోధ విని శ్యామావతి ఇంకా ఆమె చెలికత్తెలందరూ కూడా శ్రోతాపన్నులయ్యారు. ప్రతిరోజు రాణికి ఆమె చెలికత్తెలకి ధర్మం బోధించడానికి ఆనందవంతేని వారి ఏమంటారు రాజకోటకు ఆహ్వానించారు. ఒక రోజున రాజ స్త్రీలందరూ ఆనందుని బోధకు ముగ్ధులై తమ విలువైన పై వస్త్రాలను దానం చేశారు. అంటే చీవరాలని దానం చేశాడు. ఉదయనుడు ఆశ్చర్యపడి ఘోషితారామానికి వెళ్ళి ఆ వస్త్రాలను ఎలా ఉపయోగిస్తారో ఆనందుని ద్వారా తెలుసుకుని ఇంకా ఆశ్చర్యపోయాడు. తర్వాత ఉదయనుడు బుద్ధుని బద్ధశత్రువైన మాగంధియ, అంటే ఈ మాగంధియ అనే ఆవిడ బుద్ధుని పట్ల చాలా పగ పెట్టుకుంటుంది. ఈ మాగంధియ అనే కన్యను కూడా ఈ ఉదయనుడు వివాహమాడాడు. ఈ మాగంధియ చాలా సౌందర్యరసి అన్నమాట, చాలా అందగత్తె. సో రాజులకి ఈ సౌందర్యంగా ఉండే అమ్మాయిల పట్ల ఎట్లాగో ఆకర్షణ ఉంటుంది. కావాలి అని ఈ మాగంధియ ఈ ఉదయుణ్ణి పెళ్లి చేసుకుంటుంది. ఇక మాగంధియ కుట్రకు శ్యామావతి బలైపోగా నిజ నిజాలను తెలుసుకున్న ఉదయనుడు మాగంధియకు మరణశిక్ష విధించాడు.
ఆ స్టోరీ తర్వాత వస్తుంది, చెప్తానులే ఆ స్టోరీ కూడా. ఆ తర్వాత మనస్తాపానికి గురైన ఉదయనుడు ఘోషితుని సలహా పైన భగవానుని వద్దకు వెళ్ళి ఆయన ఉపాసకుడైన అంటే ఉపాసకుడై ధర్మాన్ని ఆచరించాడు. ఇక అన్ని దానాల కన్నా ధర్మదానం మిన్న అని ఒక భిక్షువులు ఉండటానికి ఆరామాన్ని నిర్మించి సంఘానికి సమర్పించి ధర్మానికి ఎంతో మేలు చేసిన ఘోషితుడు ధన్యుడు, ఎందరికో మార్గదర్శి. ఇలా చాలామంది ఉపాసకులు బౌద్ధం పట్ల ఆకర్షితులై బౌద్ధం నిలిచి ఉండడానికి ఈ ఆరామాలు ఇంకా ధర్మం అందరికీ అందాలన్న ఉద్దేశంతో చాలా పుణ్య కార్యక్రమాలు చేసేవారు. ఇప్పుడు అంటే భిక్షు సంఘం ఉంటేనే ధర్మం చిరకాలం వరకు నిలిచి ఉంటుంది. సో వాళ్ళు నిలిచి ఉండాలి అంటే గృహస్థుల మీదే ఆధారపడి వాళ్ళు జీవించవలసి ఉంటుంది. అంటే గృహస్థులు చేసే సపోర్ట్ ద్వారానే వాళ్ళకి ఆహారము, మిగిలిన అవసరాలు ఉంటాయి. ఇంకా అప్పట్లో చాలామంది సపోర్ట్ చేశారు కాబట్టి చాలా ఆరామాలు ఇంకా ధర్మం అనేది కొనసాగుతూ వచ్చింది. సో ఇది ఈరోజు ప్రవచనం. ఇవన్నీ స్టోరీస్ చూస్తే మనకి పాత సినిమాల్లో స్టోరీస్ లాగా కనపడుతూ ఉంటాయి. నిజానికి కొన్ని స్టోరీస్ని ఈ దమ్మపదాల నుంచి ఇంకా జాతక స్టోరీస్ నుంచే తీసుకున్న సినిమాలు అనమాట. సో ఇది ఈరోజు ప్రవచనం.